ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఒకటే చర్చ, అయోధ్యలోని రామమందిర ఆలయ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం గురించే. దేశంలోని ప్రజలు ఈ మహోత్సవం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఎన్నో ఏళ్ల తమ కల నెరవేరబోతోందని హిందువులు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. అయోధ్యలో హిందూ మతంతో పాటు బౌద్ధ, జైన మతాలు వ్యాప్తి చెందాయనడానికి కొన్ని చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. అయోధ్యలో బౌద్ధ, జైన మతాలు ఎలా విస్తరించాయి? బుద్ధుడు, మహావీరుడు ayodhya నేలపై నడిచారా?
అయోధ్యలోని రామమందిరం ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి ఘనంగా ఏర్పాట్లు చేస్తోంది ఆలయ ట్రస్ట్. దేశ ప్రజలు ఈ మహోత్సవం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం రామమందిర ఆలయంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. అయోధ్యకు హిందూ మతంతో పాటు బౌద్ధంతోనూ సంబంధముందని చరిత్ర చెబుతోంది. ayodhya అంటే రాముడు, రాముడు అంటే ayodhya. ఈ బంధం గురించి అంతగా చెప్పవచ్చును. ayodhya రామ జన్మభూమి అని అనడానికి చరిత్రకారులు ఎన్నో ఆధారాలు చూపించారు. ఇన్నాళ్లకు ఇక్కడ రామమందిర నిర్మాణం జరిగిందని రామభక్తులంతా ఉప్పొంగిపోతున్నారు. అయోధ్యలో వందల ఏళ్లుగా రాముడి ఆలయం నిర్మించకపోవడానికి కారణం ఈ స్థలం మాదంటే మాదంటూ హిందువులు, ముస్లింలు వాదించుకోవడం. చివరకు సుప్రీంకోర్టు తీర్పుతో ఈ సమస్యకి పరిష్కారం దొరికింది. అనంతరం రామమందిరం నిర్మాణానికి అడుగులు పడ్డాయి. అయితే ఇక్కడే మరో వాదన కూడా ఉంది. ayodhya ప్రాంతంపై తమకు హక్కుందని బౌద్ధులు ఎప్పటినుంచో వాదిస్తున్నారు. నిజానికి అయోధ్యని బౌద్ధ సాహిత్యంలో సాకేత్గా వ్యవహరిస్తారు. అంటే అయోధ్యకి హిందూ మతంతోనే కాకుండా బౌద్ధంతోనూ సంబంధం ఉందన్నది చరిత్ర చెబుతున్న విషయం. అంతేకాదు, అయోధ్యలో జైన మతము వ్యాప్తి చెందింది. 5వ శతాబ్ద సమయంలో బౌద్ధుల ఆధిపత్యమే కనిపించింది. ఆ సమయంలో ప్రస్తుత యూపీలోని శ్రావస్తి ప్రాంతమే అప్పటి బౌద్ధుల సామ్రాజ్యానికి రాజధానిగా ఉండేది. కాకపోతే అప్పట్లో అయోధ్యని సాకేత అని పిలిచేవారు. శతాబ్దాలు గడిచే కొద్దీ ఇక్కడ బౌద్ధం బాగా ప్రచారంలోకి వచ్చింది. మౌర్యులు, గుప్తుల పాలనలో ఈ మతం విస్తృతమైంది. ఆ సమయంలోనే బౌద్ధ నిర్మాణాలు, స్తూపాలు నిర్మించారు. ఇప్పటికీ అయోధ్యలో ఇవి కనిపిస్తాయి. అందుకే రామ జన్మభూమి వివాదంలో కొందరు బౌద్ధ సాధువులు జోక్యం చేసుకుని కోర్టుల చుట్టూ తిరిగారు. ayodhya తమదే అని న్యాయ పోరాటం చేశారు.
5వ శతాబ్దం నాటికి ayodhya దట్టమైన అడవులతో నిండిపోయిందన్నది చరిత్ర చెబుతున్న విషయం. ఇనుపయుగం నాటికి అక్కడ జనాభా పెరిగింది. అయోధ్యకు చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు వలస వచ్చారు. గుప్తులు పరిపాలించే నాటికి ayodhya నగరం పేరు మారుమ్రోగిపోయింది. రాజకీయంగానూ ఇక్కడ ఎన్నో మార్పులు వచ్చాయి. గుప్తుల పాలనలో పటాలిపుత్ర రాజధానిగా ఉండేది. కానీ కుమారగుప్తా, స్కందగుప్తా పరిపాలనలో రాజధానిని అయోధ్యకి మార్చారు. మౌర్యుల సమయంలో buddhismతో పాటు జైనమతం కూడా బాగానే ప్రాచుర్యం పొందింది. మౌర్య చక్రవర్తి అయిన అశోకుడి పరిపాలనలో బౌద్ధ మతానికి ఆదరణ దక్కింది. ఆ సమయంలోనే బౌద్ధ నిర్మాణాలు జరిగాయి. అయోధ్యలో దాదాపు 1000 వరకు బౌద్ధ నిర్మాణాలున్నట్టు అంచనాలు ఉన్నాయి. వేలాది మంది బౌద్ధ సాధువులు ఇక్కడి నుంచే మత ప్రచారం చేస్తుంటారు. ఇక్కడే ayodhya గురించి ఓ కీలక విషయం చెప్పుకోవాలి. బౌద్ధ తత్వవేత్త సాధువు ఫాక్సియాన్ 5వ శతాబ్దంలో భారత్లోని అనేక ప్రాంతాలు పర్యటించాడు. ఆ సమయంలోనే భారత్లో బౌద్ధ మతం ఎంత ప్రచారంలో ఉందో గుర్తించాడు. అంతేకాదు, కోసల రాజ్యం గురించి తన డైరీలో రాసుకున్నాడు. అందులోనే సాకేత, శ్రావస్తి పేర్లను ప్రస్తావించాడు. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తరువాతే కోసల రాజ్యంలో కొంతకాలం పాటు ఇక్కడే నివసించాడని, అందుకే బౌద్ధమతం అంతగా ఇక్కడ ప్రచారంలోకి వచ్చిందన్నది కొందరు చరిత్రకారులు చెబుతున్న విషయం. ఫాక్సియన్ ఒక్కడే కాదు, జువన్ జాంగ్ అనే మరో బౌద్ధ సాధువు ఇదే విషయం చెప్పాడు. మ్యాండరిన్ భాషలో వీళ్లు రాసిన గ్రంథాల్లో ayodhya గురించి ప్రస్తావన ఉంది. ఆ తర్వాత వాటిని ఇంగ్లీష్లోకి అనువదించారు. ఫాక్సియన్తో పాటు జువన్ జాంగ్ రాసిన పుస్తకాల్లో కోసల సామ్రాజ్యం గురించి ఎన్నో వివరాలు ఉన్నాయి. అశోకుడి పాలనలో ayodhya నగరానికి 20 కిలోమీటర్ల దూరంలో దాదాపు 200 అడుగుల ఎత్తైన బుద్ధుడి విగ్రహాన్ని నిర్మించినట్లు ఫాక్సియన్ తన పుస్తకంలో వివరించాడు. అంతేకాదు, అశోకుడి పాలనలో బౌద్ధ స్తూపాన్ని కూడా నిర్మించినట్టు చెప్పాడు. బుద్ధుడి ఎముకలతో ఓ స్తూపం నిర్మించినట్టు జువన్ జాంగ్ తన పుస్తకంలో ప్రస్తావించాడు. అయితే మౌర్యుల పాలనలో గ్రీకులు అయోధ్యపై దాడి చేశారు. నగరాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. క్రీస్తు పూర్వం 190 నాటి బ్రిటిష్ ఆర్కియాలజిస్ట్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ ఈ ప్రాంతంలో తవ్వకాలు జరిపించాడు. అప్పుడు ఇక్కడి బౌద్ధ ఆనవాళ్లు బయటపడ్డాయి. అయోధ్యలోనూ బౌద్ధమతం ఉందనడానికి అక్కడ ఆధారాలు కనుగొన్నాడు. 1862-63 మధ్య కాలంలో ఈ సర్వే జరిగింది. ఆ తర్వాత మరోసారి 1889-92 సర్వే చేశారు. అయోధ్యలో బౌద్ధ అవశేషాలు ఉన్నాయని, అక్కడ బుద్ధుడు నివసించాడని నిర్ధారించుకున్నారు. అయోధ్యలో బౌద్ధ ప్రభావం ఉన్న కుబేర్ పర్బత్, సుగ్రీవ్ పర్బత్, మణి పర్బత్ ప్రాంతాలను కనుగొన్నారు. అయితే వరదల కారణంగా ఈ నగరమంతా తుడిచిపెట్టుకుపోయిందని, ఆ తర్వాత ayodhya వెలుపల మరో నగరాన్ని నిర్మించుకున్నారని చరిత్ర చెబుతోంది. మరో ఆర్కియాలజిస్ట్ ఏకే నారాయణన్ కూడా సర్వే చేసి ఇది నిజమే అని తేల్చి చెప్పారు. బౌద్ధ సాహిత్యంలో అయోధ్యని అయోజ్ఞగా వ్యవహరిస్తారు. సంస్కృత పదమైన అయోధ్యకి ఈ పేరుకి పోలికలుండడం ఆసక్తి కలిగించే విషయమని చెప్పవచ్చు.
బౌద్ధం మాత్రమే కాదు, జైన మతము ఇక్కడ బాగా ప్రాచుర్యం పొందినట్టు చరిత్రకారులు చెబుతున్నారు. జైన గ్రంథాల ప్రకారం దాదాపు 5 తీర్థంకరులు అయోధ్యలోనే జన్మించారు. జైన గ్రంథాలైన ఆది పురాణ, వివిధ తీర్థకల్పలలోనూ ayodhya గురించి ప్రస్తావన ఉంది. జైన మతాన్ని బాగా ప్రచారంలోకి తీసుకొచ్చిన నగరంగా పేర్కొన్నారు. జైన మతానికి చెందిన ఎంతోమంది తత్వవేత్తలు అయోధ్యలో పర్యటించినట్టు చరిత్ర చెబుతోంది. మొత్తంగా చూస్తే బుద్ధుడు, మహావీరుడు ayodhya నేలపై నడిచాడని ఆయా మత గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. అంతేకాదు, బుద్ధులు, జైనుల కాలంలో ayodhya వర్తక వాణిజ్య కేంద్రంగా ఉండేదట. ఎప్పుడైతే స్కందగుప్తుడి తర్వాత నరసింహగుప్త పాలన మొదలైందో అప్పటి నుంచి ఇక్కడ బౌద్ధం, జైన మతాల ప్రభావం క్రమంగా తగ్గుతూ వచ్చింది. హన్స్ పాలకులు అయోధ్యపై దాడి చేశారు. పూర్తిగా నగరాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత రాజధానిని ayodhya నుంచి కాన్వాస్కి మార్చారు. 6వ శతాబ్దం నాటికి ఇదంతా జరిగింది. అక్కడి నుంచి ayodhya ప్రభ మసకబారింది. ఆ తర్వాత గహదవల పాలకులు హాన్స్పై పైచేయి సాధించారు. అయోధ్యని తిరిగి సాధించుకున్నారు. అప్పటి నుంచి క్రమంగా విష్ణు ఆలయాలు నిర్మించడం మొదలుపెట్టారు. విష్ణు అవతారమైన రాముడిని ఆరాధించడము మొదలైంది. అలా రాముడికి అయోధ్యకి ఉన్న బంధం మరింత బలపడిందని చరిత్రకారులు చెబుతున్నారు.
అయోధ్యకి హిందూ మతంతోనే కాకుండా బౌద్ధంతోనూ సంబంధం ఉన్నదన్నది చరిత్ర చెబుతున్నటువంటి విషయం. అంతేకాదు, అయోధ్యలో జైన మతము వ్యాప్తి చెందింది. బౌద్ధం మాత్రమే కాదు, జైన మతము అయోధ్యలో బాగా ప్రాచుర్యం పొందినట్లు చరిత్రకారులు చెబుతున్నారు.